విష్ణువు యొక్క మొదటి అవతారం మత్స్యావతారం. ఒకప్పుడు మను అనే రాజు ఉండేవాడు. అతను విష్ణువు యొక్క భక్తుడు. ఒకరోజు ఉదయం సూర్య నమస్కారం చేయడానికి వెళ్ళాడు. సూర్యదేవునికి అర్పించడానికి నది నుండి నీటిని తీసుకున్న అతను అతని చేతిలో ఒక చిన్న చేపను చూశాడు. చేప మాట్లాడటం ప్రారంభించింది.
ఓ రాజా! నన్ను మీతో తీసుకెళ్లండి. నదిలో చాలా పెద్ద చేపలు ఉన్నాయి, అవి నన్ను చంపుతాయి.
మను అంగీకరించాడు. మను చేపతో తన రాజ్యానికి వెళ్ళాడు. మను చేపను ఒక కుండలో ఉంచాడు. ఒక రోజు తర్వాత చేప మొత్తం కుండను నింపేంత పెద్దదిగా పెరుగుతుంది మరియు కుండలో కూడా కదలదు. చేప పెద్ద పాత్రలో వేయమని మనును కోరింది. మను చేపను పెద్ద పాత్రలో ఉంచాడు. అదే రాత్రి చేప పెద్దగా పెరిగి పెద్ద పాత్రలో జీవించలేకపోయింది. చేప దానిని పెద్ద ప్రదేశానికి తరలించమని మనుని కోరింది. ఈసారి మను తన రాజ్యంలో అతిపెద్ద సరస్సులోకి చేపను తరలించాడు. మళ్లీ చేప పెద్దదైంది. మను దానిని తెచ్చిన సముద్రంలో పడేయడానికి వెళ్ళాడు. చేప సముద్రంలోకి పడిపోయిన వెంటనే పెరిగింది. చేప విష్ణువు అని మను అర్థం చేసుకుని దాని అసలు రూపాన్ని చూపించమని చేపను అడిగాడు. విష్ణువు మనువుకు ప్రత్యక్షమై, ఇది నా మత్స్యావతారం. 7 రోజుల తర్వాత ఒక పెద్ద వరద వస్తుంది. భూమి ప్రతి చోట నీటితో నిండిపోతుంది మరియు దాదాపు అన్ని జీవులు చనిపోతాయి. నువ్వు సప్తఋషులను పిలిచి తిరిగి జనాభా కోసం అన్ని రకాల జీవాలను సేకరించాలి. నేను ఒక పడవను పంపుతాను మరియు నా కొమ్ము మరియు పడవ మధ్య వాసుకి తాడులాగా ఉంటాడు. నేను మీ అందరినీ రక్షించడానికి వస్తాను అని చెప్పి విష్ణువు అదృశ్యమయ్యాడు. మను అన్ని రకాల జీవాలను సేకరించడం ప్రారంభించాడు. చివరి రోజు వచ్చింది. భారీ వర్షపాతం ప్రారంభమైంది మరియు త్వరలో భూమి కనుమరుగవుతోంది. సప్తఋషులు మరియు అన్ని రకాల జీవులతో మను తన వైపు వస్తున్న పడవను చూశాడు. వారు పడవ ఎక్కారు. వాసుకి పాము రూపంలో మరియు విష్ణువు చేప రూపంలో వచ్చారు. వాసుకి ఒకవైపు పడవకు, మరోవైపు చేప కొమ్ముకు తాడులాగా కట్టుకుంది. చాలాసేపు ప్రపంచాన్ని చీకటి కప్పేసింది. విష్ణువు మత్స్య అవతారంలో మనువుకు మరియు సప్తఋషులకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించాడు. చాలా కాలం తర్వాత భూమి నీటి నుండి పైకి వస్తుంది. మను అన్ని రకాల జీవాలతో మరియు సప్తఋషులతో ఒక పర్వతంపై దిగిపోయారు.